అందరికీ నమస్కారం. Welcome to T B C. సర్వత్ర కవచ్. సింపుల్ గా చెప్పాలంటే సోల్జర్స్ కి త్రీ సిక్స్టీ డిగ్రీస్ ప్రొటెక్షన్ ఇచ్చే బుల్లెట్ ప్రూఫ్ డ్రెస్ ఇది. ఈ కవచం వేసుకున్న soldier A K forty seven bullets నుంచి అలాగే స్నైపర్ బుల్లెట్స్ నుంచి కూడా ప్రాణహాని లేకుండా తప్పించుకోవచ్చు. టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ లిమిటెడ్ తయారు చేసిన ఈ సర్వత్ర కవచ్ పూర్తి ఇండియన్ టెక్నాలజీతో ఇంటర్నేషనల్ మార్కెట్లో దొరికే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ కంటే యాభై శాతం తక్కువ ఖర్చుతో తయారు చేశారు. ఈ సర్వత్ర కవచ్ బుల్లెట్ ప్రూఫ్ ని మాజీ ఆర్మీ అధికారి అనూప్ మిశ్రా ఆధ్వర్యంలో టాటా తయారు చేసింది. ఈ సర్వత్ర కవచ్ ఫెసిలిటీ వచ్చి కశ్మీర్ చైనా బార్డర్ లో ఉంటున్న భారతీయ సైనికులను sniper shots, A K forty seven bullets నుంచి రక్షించడానికి దీనిలో లెవెల్ ఫోర్ ఆర్మర్ ప్యానల్స్ ని అమర్చారు. దీనివల్ల పది అడుగుల దూరం నుంచి ఏకే ఫార్టీ సెవెన్ బుల్లెట్స్ తో కాల్చినా కానీ సైనికుడికి ఏమీ కాదు. అంతేకాకుండా సోల్జర్స్ కి త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటే తల నుంచి కింద కాలి బొటని వేలు వరకు ఈ బుల్లెట్ ప్రూఫ్ సూట్ రక్షణ కల్పిస్తుంది. సేఫ్టీతో పాటు వేసుకోవడానికి చాలా కంఫర్ట్ గా తక్కువ వెయిట్ తో ఉండడం, అవసరం లేనప్పుడు ఈజీగా తీసేయడం, ఏదైనా ఎమర్జెన్సీ టైంలో దీన్ని ఈజీగా విప్పేసేలా తయారు చేశారు. సైనికులు చేసే మిలిటరీ ఆపరేషన్స్ కి అనుకూలంగా అంటే అన్ని రకాల వెదర్ కండిషన్స్ లో సర్వత్ర కవచ్ ఉపయోగపడేలా తయారు చేశారు. అంతేకాకుండా కొన్ని మిలిటరీ ఆపరేషన్స్ చేసేటప్పుడు వాటికి అనుకూలంగా కూడా ఈ సూట్స్ ని మార్చుకోవచ్చు. సూట్ పైన చాలా పాకెట్స్ ఇవ్వడంతో ఒక సోల్జర్ తనకు కావాల్సిన బుల్లెట్స్, గన్స్, ఫుడ్, మెడిసిన్స్ ని క్యారీ చేసుకోవచ్చు. జనరల్ గా ఇలాంటి బుల్లెట్ ప్రూఫ్ సూట్స్ ఎక్కువ వెయిట్ తో గాలి ఆడకుండా ఉంటాయి. కానీ ఈ సర్వత్ర కవచ్ లైట్ వెయిట్ తో సైనికుల బాడీకి గాలి ఆడే విధంగా ప్రత్యేకమైన మెష్ తో తయారు చేశారు. అంతేకాకుండా ఒక బెటాలియన్ లో ఉన్న సోల్జర్స్ రకరకాల హైట్స్ తో, బాడీ షేప్స్ తో ఉంటారు. అయితే ఫిజికల్ పర్సనాలిటీస్ ఎలా ఉన్నా కానీ దీన్ని అడ్జస్ట్ చేసుకునే విధంగా ఈ సర్వత్ర కవచ్ బుల్లెట్ ప్రూఫ్ సూట్ ని టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ లిమిటెడ్ తయారు చేసింది. ఇది పూర్తిగా మేక్ ఇన్ ఇండియా టెక్నాలజీతో తయారు చేశారు. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.